అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. తెలంగాణలోని రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలం చిలుకూరు గ్రామం తెలుగు ప్రజలందరికీ సుపరిచితమే. వీసాల బాలాజీగా పేరున్నటువంటి వెంకటేశ్వర స్వామి గుడి ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనూ ప్రజాదరణ కలిగినటువంటి ఆలయం మనకందరికీ తెలుసు. ఆ ఆలయం సమీపంలో ఇటీవల పడగొట్టినటువంటి ఒక నిర్మాణాన్ని మసీదు అని చెబుతూ ముస్లింలు గొడవ మొదలుపెట్టారు. ఆ ప్రాంతాన్ని ఆక్రమించి అక్కడ మసీదు కట్టేదానికి సిద్ధపడడంతో గత కొద్ది రోజులుగా అక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొనున్నాయి. జూలై ఇరవై ఒకటో తారీఖున చిలుకూరు గ్రామానికి చెందినటువంటి ఒక వ్యక్తి తన స్థలంలో ఒక కొత్త ప్రాజెక్టు చేపట్టడం కోసం ఆ భూమిని చదును చేయించాడు. ఆ క్రమంలో ఆ స్థలంలో ఉన్నటువంటి ఒక పాత నిర్మాణాన్ని పడగొట్టించాడు. అంతే, అది పాత మసీదు అంటూ ముస్లింలు గొడవ మొదలుపెట్టారు. అయితే అది ఏ మతానికి చెందిన నిర్మాణము కాదని, వాడుకలో లేనటువంటి ఒక గుర్రాలశాలని స్థానిక ప్రజలు చెబుతున్నారు. అక్కడి ముస్లిములు తమ మసీదును ధ్వంసం చేశారని ఆరోపిస్తూ ఎంఐఎం నాయకుల్ని ఆశ్రయించారు. M I M M L C Rahmat Baig, minority సంక్షేమ విభాగం ముఖ్య కార్యదర్శి తఫ్సీర్ ఇక్బాల్, రాజేంద్రనగర్ డీసీపీ శ్రీనివాస్ వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. స్థానికులు చెబుతున్నటువంటి వివరాల ప్రకారం సోమవారం రోజు ముస్లింలు వక్ఫ్ బోర్డు అధికారులకి, పోలీసులకి ఫిర్యాదు చేశారు. ఎమ్మెల్సీ రహమత్ బేగ్, తెలంగాణ ముస్లిం మైనారిటీ సంస్థ అధ్యక్షుడు షహీం ఖురేషి వందలాది మంది ముస్లింలు పడగొట్టినటువంటి నిర్మాణం దగ్గరికి చేరి నమాజులు మొదలుపెట్టేశారు. రాజేంద్రనగర్ డీసీపీ శ్రీనివాస్ ముస్లిం నాయకులతో చర్చలు ప్రారంభించారు. ఈ లోపలే శాంతి భద్రతలను పరిరక్షణ కోసం పోలీసు బలగాల్ని భారీగా అక్కడ మోహరించారు కూడా. ఆ రాత్రి అంతా ముస్లింలు అక్కడే ఉండిపోయారు. స్థానిక తహసీల్దారు గౌతమ్ కుమార్ కూడా వచ్చి పరిస్థితిని సమీక్షించారు. మంగళవారం ఉదయం వక్ఫ్ బోర్డు అధికారులు పోలీసుల పర్యవేక్షణలో రెవెన్యూ అధికారులు ఆ ప్రాంతాన్ని సర్వే చేశారు. అక్కడ నాలుగు కుంటల స్థలం వక్ఫ్ బోర్డుదని తేల్చారు. ప్రస్తుతానికి వివాదానికి కారణమైనటువంటి భూమి సర్వే నంబరు నూట ముప్పై నాలుగులోని పదిహేను పాయింట్ మూడు నాలుగు ఎకరాల భూమి. దాన్ని ఆనుకుని ఉన్న సర్వే నంబర్ నూట ముప్పై మూడులోని జీరో పాయింట్ జీరో ఫోర్ కుంటలని, అంటే నాలుగు కుంటల భూమిని వక్ఫ్ భూమిగా వాళ్ళు చెప్తున్నారు అధికారులు. అయితే ఆ భూమి వక్ఫ్ భూమి అనడానికి చట్టబద్ధమైనటువంటి ఆధారాలు ఏమీ స్పష్టంగా లేవు. దాంతో దీనిపైన అనుమానాల్ని వెల్లడి చేస్తున్నారు అక్కడ ఉన్నటువంటి హిందువులు. ఆ ప్లాట్ నాలుగు వైపులా ల్యాండ్ లాక్డ్గా ఉంది, అంటే దానికి ఎటువైపు నుంచి దారి లేదు. ఆ ప్రాంతంలో ముస్లింలకు సంబంధించినటువంటి వేరే ఇతర చిహ్నాలు అట్లాంటివి ఏవి కూడా లేవు. అలాంటి చోట వక్ఫ్ ఆస్తి ఎక్కడి నుంచి వచ్చింది అనేటువంటి సందేహాలు కలుగుతున్నాయి. ఈ నేపథ్యంలో మంగళవారం రోజంతా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి.
చిలుకూరు గ్రామస్తులతో పాటు bjp, బజరంగదళ్, ఆర్ఎస్ఎస్ తదితర హిందూ సంస్థల ప్రతినిధులు కూడా అక్కడికి చేరుకున్నారు. చిలుకూరు బాలాజీ ఆలయం దగ్గరి మెయిన్ రోడ్డు మీద మంగళవారం రాత్రి వరకు ఆందోళన నిర్వహించారు. అక్కడ పడగొట్టింది పాత గుర్రాలశాలనే తప్ప మసీదును కాదంటూ ఆ ప్రాంతంలో ఎలాంటి కొత్త నిర్మాణాలు చేయడానికి వీల్లేదంటూ నినాదాలు చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ అక్కడ మసీదు కట్టకూడదని డిమాండ్ చేశారు. అసలు ఆ గ్రామంలో నాలుగు వైపులా వేర్వేరు స్థలాలుండి ఎట్నుంచి దారి లేని స్థలాన్ని వక్ఫ్ ఆస్తిగా ఎలా తీర్మానించేశారని చిలుకూరు గ్రామస్తులు ఆశ్చర్యపోతా ఉన్నారు. అటువంటి మార్కింగ్, అది మార్కింగ్ పొరపాటా లేకపోతే అక్కడ భూమిని ఆక్రమించడానికి పన్నినటువంటి పన్నాగమా అని కూడా అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. సరైనటువంటి దారే లేనటువంటి అలాంటి స్థలాన్ని మతపరమైన అవసరాలకు ఉపయోగించేటువంటి అవకాశాలు దాదాపుగా లేనే లేవని చెబుతున్నారు. ఆ భూమి యజమాని తన స్థలాన్ని చదును చేయించుకునేటువంటి క్రమంలో పక్క స్థలంలోకి చొరబడి ఉండొచ్చున్నటువంటి వాదనలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. చిత్రం ఏంటంటే పడగొట్టినటువంటి నిర్మాణం ఎక్కడుందో ఎవరూ ఖచ్చితంగా చెప్పలేకపోతున్నారు. అయినప్పటికీ వక్ఫ్ బోర్డు ఆ స్థలం తమదేనని అంటా ఉంది. పైగా ఈ గొడవ మొదలయ్యాక సదరు రియల్ ఎస్టేట్ వ్యాపారి కనిపించడంలా. మంగళవారం రాత్రి మళ్ళీ పెద్ద సంఖ్యలో ముస్లింలు ఆ ప్రదేశం దగ్గరికి చేరుకుని నమాజ్ చేశారు. వివాదాస్పద స్థలంలో మసీదు కట్టాలంటూ డిమాండ్ చేశారు. అంతేకాదు, పోలీసు రక్షణ మధ్య అక్కడ ఒక బోర్వెల్ కూడా తవ్వేశారు. చూడండి విచిత్రం. గ్రామస్తులు ఈ చర్యపైన తీవ్రంగా మండిపడతా ఉన్నారు. ట్రెస్పాసింగ్ గొడవని వక్రీకరించి అక్కడ మసీదును ధ్వంసం చేసినట్టు చిత్రీకరించారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అదంతా ఆ భూమిని ఆక్రమించుకోవడానికి, చిలుకూరులోని మత సామరస్య వాతావరణాన్ని చెడగొట్టడానికి పన్నినటువంటి కుట్రగా అనుమానిస్తున్నారు. చిలుకూరులోని వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి ఐదు వందల సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి చరిత్ర ఉంది. ప్రతిరోజు వేల సంఖ్యలో భక్తులు అక్కడికి వెళుతూ ఉంటారు. అలాంటి హిందువుల పుణ్యక్షేత్రం పరిధిలో హైందవేతరుల మతాలకు చెందినటువంటి నిర్మాణాలు చేయకుండా చూడాలని పోలీసులు, రెవెన్యూ అధికారుల్ని హిందువులు డిమాండ్ చేస్తున్నారు. ఈ వ్యవహారం పైన విశ్వ హిందూ పరిషత్ తెలంగాణ శాఖ సంయుక్త కార్యదర్శి డాక్టర్ శశిధర్ స్పందించారు. ఖాళీగా ఉన్నటువంటి స్థలాల్ని వక్ఫ్ ఆస్తుల పేరిట ఆక్రమించేదానికి పెద్ద కుట్ర జరుగుతున్నట్టుగా ఆయన ఆరోపించారు. ఎప్పటి నుంచో వాడుకలో లేనటువంటి గుర్రాలశాల వక్ఫ్ బోర్డు ఆస్తి ఎలా అయింది? తెలంగాణలో ముస్లింల పాలనా సమయంలో ఎన్నో పవిత్రమైనటువంటి ప్రఖ్యాతమైనటువంటి దేవాలయాలు దురాక్రమణలకు గురయ్యాయి. అలంపూర్, వేములవాడ, ధర్మపురి మందిరాలు దగ్గర అటువంటి ఆక్రమణలు మన కళ్ళ ముందే కనిపిస్తూ ఉన్నాయి. ఒక ట్రెస్పాసింగ్ గొడవని అవకాశంగా మలుచుకొని అసాంఘిక శక్తులు మతపరమైనటువంటి అంశంగా మార్చడానికి ప్రయత్నిస్తున్నాయి. ముస్లిములు ఇప్పటికిప్పుడే వక్ఫ్ ఆస్తిగా గుర్తించినటువంటి స్థలం పక్కన ఉన్నటువంటి స్థలాన్ని ఆక్రమించేసి అక్కడ బోర్వెల్ తవ్వేశారు అని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. చిలుకూరు దేవ దివ్యక్షేత్రము పవిత్రతను కాపాడడానికి ఆ ప్రాంతంలో ఎలాంటి కొత్త మతపరమైనటువంటి నిర్మాణాలు చేయకుండా తెలంగాణ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తక్షణమే చర్యలు తీసుకోవాలని విశ్వ హిందూ పరిషత్ కోరింది. అక్కడ నాలుగు కుంటల స్థలం తమదేనంటూ వక్ఫ్ బోర్డు ప్రకటించేసింది. అయితే భౌగోళిక వాస్తవాలు ఆ ప్రకటన మీద అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. ఆ ప్రాంతపు చరిత్రని, పరిస్థితుల్ని అధికారులు క్షుణ్ణంగా అధ్యయనం చేయాలి. ఆ భూమి కొలతలు, దాని పరిసరాల పరిస్థితులను పరిశీలించి వక్ఫ్ బోర్డు ప్రకటించుకున్నటువంటి యాజమాన్యాన్ని మళ్ళీ సరిగ్గా అంచనా వేయాలని విహెచ్పి డిమాండ్ చేసింది. ప్రస్తుతానికి ఆ ప్రాంతంలో స్టేటస్ కో అమలు చేస్తున్నామని, వివాదాస్పద స్థలంలో ఎలాంటి కొత్త నిర్మాణం చేయకుండా ఆపామని డీసీపీ శ్రీనివాస్ వెల్లడించారు. భవిష్యత్తులో ఏమవుతుందో చూద్దాం. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.